అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే చాలా సింపుల్గా back side blouse back side design అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము సైడ్ జాయింట్ వైపు సంక దగ్గర నుంచి మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుని స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకు ఆ స్ట్రైట్ లైన్ అనేది నెక్కు టచ్ అవుతుందండి. ఇంకా రౌండ్ షేప్ వచ్చే విధంగా రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకుని ఇక్కడ వచ్చేసి మనము ఇలా కొద్దిగా కరువు వచ్చే విధంగా రౌండ్ షేప్ కాకుండా కొద్దిగా పైకి మార్కింగ్ చేసుకుని నెక్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలో చూడండి. వీడియోలో చూపించే విధంగా మీకు అర్థం అయిపోతుంది, చూస్తూ ఉన్న చూస్తూ ఉంటారు కదా, ఇంకా మీకు ఏ విధంగా వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది చూడండి. ఇంకా కటింగ్ చేసిన తర్వాత పేపరు ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. మనకు షోల్డర్ భాగం సపరేట్ వస్తుంది, కింది భాగం సపరేట్ వస్తుందండి. ఆ తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. పేపర్ లైనింగ్ మీద పెట్టుకొని పేపరు ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి చూడండి. అలాగే మనము ఇక్కడ జాయింట్ కటింగ్ చేసాం కదా, అక్కడ వచ్చేసి పేపర్ కన్నా కొద్దిగా మనం ఖర్చు ఎక్కువ అనేది మార్కింగ్ వేసుకొని కటింగ్ చేయాలండి. ఎందుకంటే ఇంకా మనము మళ్ళీ జాయింట్ చేసేటప్పుడు మనకు ఖర్చు కావాలి కాబట్టి కొద్దిగా ఎగస్ట్రా పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. నేను చూపించే విధంగా మీరు ట్రై చేయండి, ఇంకా మీ డిజైన్ అయితే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కటింగ్ చేసుకోండి. ఇంకా మార్కింగ్ వేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేయాలండి. ఇంతేనండి. చూశారు కదా ఎంత సింపుల్గా మనము డిజైన్ అయితే మనకు చూస్తానే చేసే విధంగా మన మైండ్ అనేది ఉండాలండి. మైండ్ మనకు ఇంట్రెస్ట్ ఉండి మన మైండ్ పని మీద ఉంటే మనం ఏదైనా చేయగలమండి. ఇంకా ఇంతే. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అయితే చూడండి, మనం లోడింగ్తో అయితే పైపింగ్ స్టిచ్ చేస్తున్నామండి. అందుకోసం ఇక్కడ నేను పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకున్నానండి. ఈ పైపింగ్ క్లాత్ ఎలా కుట్టాను అనేది షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇప్పుడు మనము ఇక్కడ మనం కటింగ్ చేసాం కదా, ఆ కటింగ్ చేసినది వచ్చేసి మీరు గుర్తు కోసం ఏ భాగం ఎటు సైడ్ వస్తుంది అనేది గుర్తు గుర్తు కోసము ఖర్చు అయినా పెట్టుకుంది, లేదంటే అక్కడ ఒక రైట్ మార్క్ అన్నా ఇంటూ మార్క్ అన్నా మీకు గుర్తు కోసం ఏదో ఒకటి గుర్తుకైతే పెట్టుకోండి. ఆ తర్వాత మనము లైనింగ్ పైన పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మెయిన్ క్లాత్ వేసుకొని మెయిన్ క్లాత్ని ఇంకా మనం కుట్టుకున్న కుట్టు మీదనే ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ను కటింగ్ చేసేసి ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఖర్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్కు రైట్ సైడ్కు తిప్పుకొని పై కుట్టు అయితే వేసుకోవాలి చూడండి. వీడియోలో చూపించే విధంగా ఇలా స్టిచ్ చేసుకోవడం వలన మనకు పైపింగ్ అనేది లోడింగ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా మనకు చాలా నీట్ ఫినిషింగ్తో మనకు డిజైన్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా చుట్టూ లైనింగ్ని అటాచ్ చేసేయండి.
ఇంకా ఎగస్టున్న క్లాత్ని కటింగ్ చేసుకొని నీట్గా అయితే ఇదే విధంగా ఇంకొక వైపుని చూసుకోండి. ఇలా మనకు ఎటు సైడ్ వస్తుంది అనేది మీరు గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకొని పైపింగ్ అనేది అటాచ్ చేసుకొని మళ్ళీ మనము రివర్స్లో అటాచ్ చేసుకొని మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ స్టిచ్ చేస్తే ఇంకా మనము ఇదే పని సరిపోతుంది. అలా లేకుండా మీరు గుర్తు పెట్టుకొని పైపింగ్ ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్ స్టిచ్ చేయాలని గుర్తు పెట్టుకొని ఆ తర్వాత స్టిచ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి కింది భాగం అండి. కింది భాగంకి వచ్చేసి ఇక్కడ ఇంకా మనకు రౌండ్ షేప్లో వస్తుంది. ఇంకా రౌండ్ షేప్లో కూడా పైపింగ్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను అయితే పోట్లీ బటన్స్ అయితే పెడుతున్నానండి. ఇక్కడ నేను కూడా ఒక మిస్టేక్ అయితే చేశాను చూడండి. ఫస్ట్ మనం పోట్లీ బటన్స్ పెట్టి ఆ తర్వాత పైపింగ్ స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ పైపింగ్ అయితే స్టిచ్ చేశానండి, తర్వాత పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా ఇలా స్టిచ్ చేయడం వల్ల పైపింగ్ అనేది కిందికి పోయింది, పోట్లీ బటన్స్ అనేవి పైకి వచ్చాయండి. అలా కాకోకుండా మనకు ఈ బ పోట్లీ బటన్స్ అనేవి కిందికి పోయి పైపింగ్ పైకి వస్తే ఇంకా నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ అలా ఇప్పుడు కుట్టి కుట్టాం కదా, ఇలా కాకోకుండా మళ్ళీ నేను ఇప్పదీసి మళ్ళీ ఇప్పుడు చెప్పినట్టు పోట్లీ బటన్స్ ముందు పెట్టి మళ్ళీ పైపింగ్ పైన స్టిచ్ చేసి స్టిచ్ చేశానండి. నేను ఎంత పని ఇక్కడ కొద్దిగా మిస్టేక్ చేసిన దాన్ని దాని గురించి ఇంకా నాకైతే అస్సలు నచ్చలేదండి. అందుకోసం నేను మళ్ళీ నాకు పని వేస్ట్ అయినా పర్లేదండి, నాకు నచ్చకోకుంటే మళ్ళీ నేను నీట్గా స్టిచ్ చేసి ఇస్తానన్నమాట. ఇంకా ఆ విధంగా నేను ఇక్కడ కొద్దిగా పొరపాటు చేసిన దానివల్ల మొత్తం ఇప్పదీసి నేను మళ్ళా పోట్లీ బటన్స్ ఫస్ట్ పెట్టి మళ్ళీ పైపింగ్ పైన పెట్టి స్టిచ్ చేసి నీట్గా ఇంకా ఇచ్చాను కుట్టానమాట. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర ఇలా పోట్లీ బటన్స్ మధ్యలో గ్యాప్ అనేది వస్తుందండి. ఆ గ్యాప్లో మనం ఖర్చులు అయితే పెట్టుకొని ఇంకా రైట్ సైడ్ మీద ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మనకు పైపింగ్ అనేది కిందికి వెళ్ళిపోయింది. పోట్లీ బటన్ ఇలా ఉన్నా బాగానే ఉంది, కానీ నాకెందుకో ఒక ఒక నాకు ఇలా దీనికన్నా పైపింగ్ పైకి వస్తే బాగుంటుంది అనిపించి ఇంకా నేను మొత్తం మళ్ళీ ఇప్పదీసేసి జాయింట్లో ఈ షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్స్ మళ్ళీ నెక్కు మొత్తం ఇప్పదీసి మళ్ళీ నేను పైపింగ్ అనేది పైకి వచ్చే విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి చూడండి. షోల్డర్స్ వచ్చేసి అయితే నెక్కు చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు, అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుందండి. పెద్ద కష్టమైన డిజైన్ అయితే ఏం కాదు. చూసి మీరు స్టిచ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.